Hi friends, welcome back to our channel. మా ఛానల్ పేరు వచ్చి మాజేటి ఫ్యాషన్. ఈరోజు కలెక్షన్ వచ్చి డోలా సిల్క్ శారీస్, లెనిన్ అన్నీ మిక్స్డ్ కలెక్షన్ అండి. ఇది చూడండి, ఇది ఇక్కత్ ప్యాట్ సారీ పోచంపల్లి డిజైన్ వచ్చిందండి. ఇది పళ్ళు అండి, ఇది బ్లౌజు. శారీ మొత్తం ఇలా వచ్చింది. సూపర్గా ఉందండి శారీ. మొత్తం అంతా పోచంపల్లి డిజైన్ వచ్చింది. బాగుందండి శారీ, చాలా లైట్ వెయిట్గా ఉందండి. ఈ శారీస్ కాస్ట్ వచ్చి ఓన్లీ టూ ఫిఫ్టీ అండి. అంతా మిక్స్డ్ కలెక్షన్ అండి. కలర్స్ అయితే చూపిస్తాను. నెక్స్ట్ ఇది కూడా సేమ్ సేమ్ ప్యాటర్నే, కానీ ఇది జిగ్జాగ్ ప్యాటర్న్ లాగా వచ్చింది. పళ్ళు వస్తుంది, బ్లౌజ్ వస్తుందండి. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. డైలీ వేర్ వాడుకోవడానికి కానీ పెట్టుబడికి కానీ బాగుంటాయండి. చాలా లైట్ వెయిట్లో ఉన్నాయండి. నెక్స్ట్ చాక్లెట్ కలర్ అండి, ఇది కూడా బాగుంది. ఇలా జిగ్జాగ్ ప్యాటర్న్ వచ్చింది. ఇది పళ్ళు అండి, ఇది బ్లౌజ్. ఓన్లీ టూ ఫిఫ్టీ అండి. టూ ఫిఫ్టీ. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తాము. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా అండి. నెక్స్ట్ ఆనియన్ పింక్ అండి. ఆనియన్ పింక్ కూడా కాదు, బేబీ పింకే. బేబీ పింక్లో కొద్దిగా థిక్ కలరు. ఇది ఇది పళ్ళు, ఇది బ్లౌజు. శారీ మొత్తం ఈ డిజైన్ వచ్చింది. నెక్స్ట్ ఇది పోచంపల్లి డిజైన్ వచ్చిందండి. ఇలా వచ్చింది శారీ. ఇది బాగుందండి. బ్లాక్ అండి, బ్లాక్కి orange mustard yellow orange shade వచ్చాడు. ఇది పళ్ళు అండి. ఇది లెనిన్ కాటన్ అండి. ఇది లెనిన్ స్కై బ్లూ అండి, బాగుంది. గ్రీను.
అటు కింద.
ఇది పళ్ళు అండి, ఇది బ్లౌజు. ఇది కింద పార్ట్ బాగుంది. చాలా లైట్ వెయిట్ ఉంది శారీ. కలర్ కూడా బాగుంది, డిజైన్ కూడా బాగుంది.
ఈ శారీ కూడా బాగుందండి. ఇది లెనిన్ కాటన్ అండి. ఇది పళ్ళు పార్ట్ అండి. ఇది బ్లౌజ్. నెక్స్ట్ యాష్ కలర్ అండి. పళ్ళు రాలేదనుకుంటా,
మొత్తం ఒకటే వచ్చింది.
మొత్తం అంతా శారీ అంతా ఒకేలాగా వచ్చింది. బ్లౌజ్ కూడా కలిపేసినట్టున్నాడు, పళ్ళు ఏమీ రాలే. నెక్స్ట్ పోచంపల్లి డిజైన్ అండి, కానీ ఇది మిస్ప్రింట్ వచ్చిందండి.
కలరు.
ఎవరికైనా కలర్ అంటింది, ఈ శారీ కలర్ అంటింది. ఈ శారీస్ కాస్ట్ వచ్చి టూ ఫిఫ్టీ అండి. ఇది కూడా పోచంపల్లి డిజైన్ సేమ్, అందులోనే కలర్ వేరే, అది కలర్ అంటేసిందండి, ఇలా వచ్చిందండి. దీనికి ఇది బాగానే ఉందండి, అది బాగాలేదు. ఇవన్నీ లెనిన్ లేనండి. ఈ శారీస్ కాస్ట్ వచ్చి ఓన్లీ టూ ఫిఫ్టీ అండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తామండి. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా అండి. మా ఛానల్ పేరు వచ్చి మాజేటి ఫ్యాషన్. ఎవరైనా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends.